అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆవలింతలు ఇస్లామీయ షరియత్ ప్రకారం అనేక ఆచారాల మరియు వ్యవహారాల గురించి వివిధమైన నియమాలు, నిబంధనలు నేర్పడం జరిగింది. మనిషి వ్యవహరించే కొన్ని పద్ధతులను చెడ్డవిగా భావించి వాటిని సరిదిద్దడం జరిగింది. మంచి పద్ధతులను సమర్థించడం కూడా జరిగింది. అందువలన ఇక్కడ మనము ఆవలింతల మరియు తుమ్ముల వాస్తవాన్ని తెలుసుకుంటూ, వాటి పట్ల పాటించవలసిన జాగ్రత్తలను కూడా తెలుసుకుందాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: నిశ్చయంగా అల్లాహ్ తుమ్ములను ఇష్టపడతాడు. కాని ఆవలింతలు అల్లాహ్కు అయిష్టమైనవి. సహీహ్ బుఖారీ 5755. ఇమాం ఖుర్తుబీ రహ్మతుల్లాహ్ అలై ఇలా తెలియజేశారు: ఆవలింతలు వచ్చే సమయంలో మేము వాటి ప్రభావాన్ని తగ్గించుకోకపోతే శైతాన్ నవ్వుతాడు, నోటిలోకి పోతాడు. మరికొందరు ఇలా అన్నారు, శైతాన్ వారి నోటిలో కక్కుతాడు. హజ్రత్ అబూ సయీద్ అల్ ఖుద్రీ రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: మీలో ఎవరికైనా నమాజులో ఉండగా ఆవలింతలు వస్తే వాటిని తమ శక్తికొలది ఆపే ప్రయత్నం చేయండి, ఎందుకంటే శైతాన్ మీ నోటిలో దూరుతాడు. సహీహ్ ముస్లిం 5313. ఇబ్నుల్ అరబీ రహ్మతుల్లాహ్ అలై ఇలా తెలియజేశారు: హాహా అని నోరు పెద్దగా తెరచి ఆవలింతలు చేయడం మంచిది కాదు. నమాజులో ఉండగా మరింత జాగ్రత్తగా ఉండాలి. ఆవలింతలు ఎందుకు వస్తాయి? హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఆవలింతలు శైతాన్ వలన వస్తాయి. సహీహ్ బుఖారీ 5755, సహీహ్ ముస్లిం 5310. ఫజ్లుల్లాహ్ జీలానీ రహ్మ ఇలా తెలియజేశారు: మనిషికి వళ్ళు బరువైతే మరియు కడుపు నిండా తిని మత్తుగా ఉంటే ఆవలింతలు వస్తాయి. ఎందుకంటే మనిషి తన మనోవాంఛల ప్రకారం నడుచుకుని హద్దుమీరి తినిన తరువాత శైతాన్ ఎలా తిప్పుతాడో అలా అతను తిరుగుటకు ప్రయత్నిస్తాడు. ఆవలింతలను చెడ్డవిగా భావించుటకు కారణాలు: 1. ఆవలింతలు శైతాన్ వలన వస్తాయి. 2. ఆవలింతలు అల్లాహ్కు అయిష్టమైనవి. 3. ఆవలింతల కారణంగా శైతాన్ నవ్వుతాడు. 4. ఆవలింతలు వస్తే సోమరితనానికి చిహ్నంగా భావించాలి. ఆవలింతల కారణంగా శైతాన్ సంతోషిస్తాడు. ఎందుకంటే ఒక దైవదాసుడు సోమరితనం వలన దైవదాస్యాన్ని పాటించడంలో అశ్రద్ధ వహిస్తాడు, ఆరాధనలకు దూరమవుతాడు. ఆవలింతలు వస్తే ఆపే పద్ధతి. హజ్రత్ అబూహురైరా రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: మీలో ఎవరికైనా ఆవలింతలు వస్తే వాటిని తమ శక్తికొలది ఆపే ప్రయత్నం చేయండి. సహీహ్ ముస్లిం 5313. హజ్రత్ ఇబ్ను ఉసైమిన్ రహ్మతుల్లాహ్ అలై ఇలా తెలియజేశారు. ఆవలింతలను ఆపాలంటే క్రింది పెదవిని అదిమేటట్టు చేయండి. నోరు పెద్దగా తెరుచుకోకుండా చేయండి. లేక మీకు తోచిన విధంగా ఆవలింతలను ఆపే ప్రయత్నం చేయండి. ఆపలేని స్థితిలో నోరు తెరుచుకున్నప్పుడు నోటిపై చేయిని అడ్డుగా పెట్టండి. ముఖ్యగమనిక, కొంతమంది ప్రజలు ఆవలింతలు వస్తే నోటిని పూర్తిగా తెరచి చిటికలు వేస్తారు. కొంతమంది అస్తగ్ ఫిరుల్లాహ్ అంటుంటారు. కాని ఈ రెండు ఆచారాలకు ధర్మపరమైన ఎలాంటి ఆధారాలు లేవు. కనుక ధర్మంగా ఉన్న పద్ధతిని పాటించి పుణ్యాలను మీ సొంతం చేసుకోండి.